ప్రస్తుతం మనం కోదాడ నియోజకవర్గం చిలుకూరు మండలం బేతవోలు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు బిట్టు అజయ్ కుమార్ దగ్గర ఉన్నాం. నమస్కారం సార్, మీరు ఈ కాంగ్రెస్ పార్టీలో ఎంతకాలం నుంచి గ్రామ శాఖ అధ్యక్షులుగా పనిచేస్తున్నారు?
3 సంవత్సరాలు.
మీ పేరు చెప్పండి.
బిట్టు అజయ్. 3 సంవత్సరాల నుంచి చేస్తున్నా. 3 సంవత్సరాల నుంచి కూడా మళ్ళీ ప్రతి అడుగు అడుగున అన్ని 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 రంగాలలాగా చేసుకుంటూ వస్తున్నాం. ఎవరికి ఏ కష్టం వచ్చినా అన్నిటికీ ఆదుకుంటున్నాం. మనం ఏనాడు లోటుపాటు మన విషయం జరగలే. ఒకడికి మనం కావాలని నోటి పెట్టుకొని సర్పంచ్ చేయాలని ఎన్ని విధాల ప్రయత్నం చేసినాం. చేస్తే సెట్ చేసి అన్ని విధాల మనే చేయించినాం.
గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో మీరు అధికారం లేకున్నా కూడా ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు?
అన్నీ ఎదుర్కొన్నాం. అసలు ఏదేం లేకుండా అన్నీ ఎదుర్కోగలిగాను. కాకపోతే మనకున్న సమస్యలు ఏదన్నా కావాలన్నా అందరికి పని చేసి పెట్టి అందరికీ మళ్ళీ వాళ్ళ వాళ్ళ విషయంలో కూడా అడిగాను, అందరిని అడిగాను, నేతో నిలదీసి అడిగాను అందరినీ. అంటే మాకు ఏరియా 3 ఎకరాలు ఇస్తాను ఇవ్వలేదు ఇట్లా అట్లా అని మాట్లాడి ఇవ్వాలి మళ్ళీ అన్నీ చెప్తున్నావు. కానీ మాకు ఇవాళ చెప్పని అట్లా గ్రామ పంచాయతీలు కూడా గొడవలేని అయినా కూడా పట్టించుకొని మనమే సిద్ధంగా ఉండి చేసేది.
సార్, గత 10 బీఆర్ఎస్ పాలనా కాలంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి సార్ మన గ్రామ పంచాయతీలో?
బేతోళ్ళు అయితే ఏం జరగలేదు,
బేతవోలు ఏం కాదు.
ఏం జరగలేదు.
మన బేతవోలు గ్రామ పంచాయతీ
బేతోళ్ళు ఒకటే మాకు మేడం గారు ఇచ్చిన పనులు ఉంటే ఏదైనా ఉంటే చేసి తప్ప ఇక మాకు మిగతా పనులు మాకు ఛాన్స్ లేదు, మాకు చేయనీయలే.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్లు ఇల్లు, దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, గొర్రెల పంపిణీ కానీ ఎలాంటి కార్యక్రమాలు జరిగినాయి?
డబుల్ బెడ్రూమ్లు కాంగ్రెస్ గవర్నమెంట్ తయారు చేసినాయి వాళ్ళు ఇచ్చిర్రు అంతే. ఇక మనం చేసిన అయితే ఏం చేయలేదు. మనం చేసినా కానీ వాళ్ళు అయితే కొత్తగా ఏం పెట్టినవి లేవు. అవి కూడా ప్రవేశపెట్టినవి కూడా మళ్ళా అలా ఇప్పుడు అలా పార్టీలో పనిచేసే వాళ్ళే వాళ్ళే దాన్ని సెట్ చేసుకొని అన్ని వాళ్ళే సెట్ వాళ్ళకే ఇచ్చుకోరు. కానీ మన వాళ్ళకి ఏమైనా ఛాన్స్ రాలే. అయినా కూడా కొట్లాడినా కొట్లాడినా కూడా అది అంత గాలి గాలి చేసిర్రు.
సార్, మీరు గతంలో నీటిపారుదల శాఖ, నీటిపారుదల దాంట్లో నీటి సంఘం డైరెక్టర్గా పనిచేశారు మీరు.
ఆ డైరెక్టర్ పనిచేసినాం.
మీరు ఎలాంటి రైతులకు ఎలాంటి సంక్షేమ అంటే రైతుల పట్ల రైతులకు ఎలాంటి లబ్ధి కార్యక్రమాలు చేపట్టారు?
రోడ్లు పోసినాం కెనాల మీద. అయితే పోసిన రోడ్డు కూడా చెడగొట్టినా కూడా అట్నే చేసుకుంటూ వాళ్ళతో కొట్లాడుకుంటూ అన్ని రకాలుగా చేసినాం. 8 రోడ్లు పోసినాం కెనాల మీద. చెట్లు బీకిచ్చినాం. కాలువ నీళ్ళు రాకపోతే మన కాలువ కట్టమడి తిరిగి నీళ్ళు నడిపించేది, అన్ని విధాలు చేసేది మన.
ఇప్పుడు ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలతో అధికారంలోకి వచ్చింది. ఈ 6 గ్యారెంటీలు మన బేతవోలు గ్రామంలో ఎలా అమలు అవుతున్నాయి?
ఇంకా అంటే కాలేదు, అమలు అవుతాయి, దరిదాపు అమలు అవుతాయి, కావని ఏం లేదు. ఇప్పుడు ఒక దాని మీద మాత్రం చర్చ జరుగుతుంది.
ఇప్పుడు 6 గ్యారెంటీల్లో కూడా ఉచిత బస్సు ఒకటి,
ఉచిత బస్సు ఒకటి సెట్ అయింది,
రైతు 2 లక్షల రైతు రుణమాఫీ, 500 రూపాయలు రైతులకు మద్దతు ధర, ఇలాంటి అమలు అవుతున్నాయి.
మద్దతు ధర ఆల్రెడీ ఇచ్చిర్రు ఆల్రెడీ,
ఇప్పుడు 200 యూనిట్ల కరెంటు ఉచిత కరెంటు వస్తుందా
ఇది వస్తూనే ఉంది.
సార్? అలాగే మొన్న అంటే నిన్ననే ఉగాది పండుగ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గం వచ్చారు. వచ్చి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎలా ఉంది సార్ ఇక్కడ?
ఇవాళ పోవాలి, ఇవాళ పోయి ఇప్పుడు పోయి సెట్ చేయాలి.
ఇప్పుడు అందరికీ అంటే అన్ని ప్రతి ఒక్క రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి వస్తుంది
వస్తాయి తప్పనిసరిగా.
సార్. మన ఇటీవల జరిగిన గ్రామ సభల్లో నియోజకవర్గాన్ని 3500 ఇందిరమ్మ ఇండ్లు ప్రకటించారు.
అవి ఇంకా పంపిణీ చేయలేదు,
తెల్ల రేషన్ కార్డులు కూడా చేస్తామన్నారు. అంటే మన గ్రామానికి రేషన్ కార్డుల పంపిణీ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ ఏ విధంగా అంటే పేదల నిరుపేద ఏ విధంగా అందుతున్నాయి
ఇంకా ఏం జరగలేదు. ఇప్పుడు ఏం జరుగుతుంది సిద్ధంగా అవన్నీ ఏర్పాటు చేసిన దాన్ని తయారు చేసి వాటి నివేదిక ఇవ్వాలి. ఇక అయితే ప్లేస్ లేదు, మా కాడ ప్లేస్ లేదు.
మరి
కొంతమందికి కట్టుకునే వాళ్ళకు ఉన్న వాళ్ళకి కట్టుకోమని చెప్తాను, ప్లేస్ ఉన్న వాళ్ళకి కట్టుకోమని చెప్తాను. ఇంకా అది మనం ఆ ఇల్లు తిరిగి చెప్పినాం ఆల్రెడీ, అన్నీ తయారు చేసినాం, ఇప్పుడు ఏర్పాటు చేయాలి, అది ఇస్తారంటారు సారు. నేను చెప్పారు కూడా మీటింగ్లో కూడా. మరి ఎప్పుడు ఇస్తారనేది దాన్ని బట్టి పని చేస్తే అయిపోద్ది అని ఆలోచిస్తున్నాం.
సార్? ఈ మా జిల్లా నుంచి కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ గారు మంత్రిగా ఉన్నారు. ఎలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి సార్?
అన్నీ జరుగుతున్నాయి, అసలు ఒకటి కూడా జరగమనేది లేదు, అన్నీ జరుగుతాయి. మాకు ఇంకా ఇంకా అభివృద్ధి కూడా ఎక్కువ చేస్తాడు. ఇక రోడ్లు భవనాలు, రోడ్డు ఇవాళ మామూలుగా పోయలే. అట్లా చిలుకూరు నుంచి ఎన్హెచ్ఏ రోడ్డు, తేల్పోవడం రోడ్డు ఒక 25 కిలోమీటర్లు డబల్ రోడ్డు.
సార్
ప్రతి మండలంలో, మా మండలంలో అయితే బ్రహ్మాండంగా జరిగినాయి అభివృద్ధి కార్యక్రమాలు.
సార్ త్వరలో స్థానిక సంస్థలు ఎలక్షన్ రాబోతున్నాయి సార్. ఎలక్షన్ అంటే మద్యం డబ్బు ఏర్లై పారుతుంది. ఆ ఏర్లై పారుతుంది అంటే రాజకీయ పార్టీలే ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తున్నాం అనేది అపవాదం ఉంది. వీటి కట్టడికి నిర్మూలనకు ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకుడిగా, ఒక సౌముడిగా మీకు పేరున్నది. ఎలా ఆ ప్రజలకు ఏం సూచన చేస్తారు ఈ రెండింటి?
అది బంద్ చేయాలని మనకు అనుకుంటున్నాం. అది మద్యం బంద్ చేస్తే కొద్దిగా, ఎందుకంటే జనాలు కూడా ఇప్పుడు అంతా వాళ్ళు ఏం చేస్తారు, అదే బయట వాళ్ళందరూ తయారు చేసి వాళ్ళు గుడంబ తయారు చేస్తారు వాళ్ళు మద్యాన్ని తయారు చేసి అందరికీ పోయటం, దాన్ని మన కొత్త అన్నోడు కూడా గుంజుకొని పోతున్నారు వాళ్ళు.
సార్? యువత డ్రగ్స్కు మద్యానికి బానిస అయ్యి వాళ్ళ జీవితాలు ఆగం చేసుకుంటున్నారు. యువత మద్యం డ్రగ్స్కు బానిస కాకుండా ఒక సీనియర్ నాయకుడు ఎలాంటి సూచన చేస్తారు మీ గ్రామ యువతకు
అన్ని రంగాల చేస్తున్నాం సార్ మనం అయితే చేస్తూనే ఉన్నాం. ఇప్పటి వరకు అయితే అందరికీ ఎవరుగా ఏదైనా వచ్చినా మనం అన్ని విధాలా కొట్లాడుతున్నాం, అన్ని విధాలా కొట్లాడి అందరి ఉపయోగం చేస్తున్నాం. అట్లా మనం ఇబ్బంది పడకుండా చేస్తున్నాం.
సార్? ఇక అంటే ప్రజల్లో వస్తున్న మాట ఏంటంటే సార్, ఈ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు గెలిచిన తర్వాత స్థానికంగా ఉండకుండా ఎక్కడో పట్టణాల్లో ఉంటున్నారు. ఇక్కడ గ్రామ అభివృద్ధి కుంటుపడుతున్నది, అలాగే ప్రజలకు అందుబాటులో అపవాదం ఉన్నది. ఇక మరి ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని మీరు భావిస్తారు?
మేమైతే మాకు ఒక నాయకుడిని ఎన్నుకున్నాం ఆల్రెడీ. అది మేము అది ఖచ్చితంగా నిర్వహించాలనే ఆలోచనతో ఏదో ఎన్నైనా కానీ అది మా బాధ్యతగా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు చేయకపోయినా మేమైతే అన్ని రంగాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అది మాత్రం తప్పుగా మాట్లాడొద్దు. వాళ్ళు మాట్లాడినా మేము సాహిత్యం, అది మాత్రం వాస్తవం. అది హైదరాబాద్లో ఉన్నా ఢిల్లీలో ఉన్నా మనకున్న ఇక్కడ నాయకుడు మనకాడు ఉంటాడు. ఈ 5 ఏళ్ళు నీకు అసలు బయటికి వెళ్ళేది కూడా లేడు. అసలు ఆల్రెడీ అన్ని చట్టబడి అనుకుని వచ్చారు. ఎవడో చెప్పిన మాటలు విని మమ్మల్ని అంటా మాత్రం ఈ పద్ధతి కూడా కాదు, తప్ప మాటలు.
సార్, ఫైనల్గా ఈ బేతవోలు గ్రామ పంచాయతీ ప్రజలను ఉద్దేశించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే ఎలాంటి భవిష్యత్తు, అంటే అభివృద్ధి జరగాలంటే ఎలాంటి నాయకుడు కావాలని కోరుతున్నారు మీరు?
మేము ఆల్రెడీ ఒక నాయకుడిని ఎన్నుకున్నాం. ఆ నాయకుడు అన్ని విధాలు చేయడానికి సిద్ధం. ఆ నాయకుడితో పాటు మనం చెప్తే ఆయన ఏం చేసినా మనం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అది ఆయన చెప్పకుండా మనం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ఏరే కూడా అవసరం లేదు ఇక.
Okay, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.